SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని శ్రీ వివేకానంద హై స్కూల్ నందు ఆదివారం అనగా 20వ తేదీ ఏప్రిల్ 2025 సంవత్సరంగాను విద్యార్థిని విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ పరీక్ష నిర్వహిస్తున్నామని వివేకానంద హై స్కూల్ కరస్పాండెంట్ నరసింహ ఆచారి తెలియజేశారు. టాలెంట్ టెస్ట్ పరీక్షలో ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు పాఠశాల యందు ఉచిత విద్యను కల్పిస్తామన్నారు. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నామన్నారు. ఈ అద్భుతమైన అవకాశాన్ని తల్లిదండ్రులు గమనించుకొని తమ పిల్లల భవిష్యత్తు కోసం విద్యార్థులు ఈ టాలెంట్ టెస్ట్ పరీక్షలో పాల్గొని వారి టాలెంట్ ని నిరూపించుకునే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మా పాఠశాల ప్రగతికి సహకరిస్తున్న శ్రేయోభిలాషులకి, పత్రికా విలేకరులకి, మా అధ్యాపక బృందానికి, మా విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏమంటే, పేద విద్యార్థులు మరియు ప్రతిభావంతులకు ఒక చేయూతనివ్వాలనే ఒక దృఢ సంకల్పంతో మనం ఆదివారం 20వ తేదీ 8:30 గంటలకు మనం టాలెంట్ ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ టాలెంట్ ఎగ్జామ్కి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లలు ఎవరైనా కూడా అర్హులే. వీళ్ళందరూ కూడా మేము ఇచ్చిన లింక్ ద్వారా వాళ్ళ యొక్క వివరాలని నమోదు చేసుకోగలరు. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని ఈ ఎగ్జామ్లో ఎవరైతే మొదటి ర్యాంకు, రెండవ ర్యాంకుని సాధించగలరో వారికి ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో, వివేకానంద ప్రైవేట్ స్కూల్లో మీకు 100% రాయితీ, బస్ ఫీజు కానీ, స్కూల్ ఫీజు కానీ, ఎగ్జామ్ ఫీజు కానీ ఎటువంటి ఫీజులు తీసుకోబడవు. ఎందుకంటే ప్రతిభావంతులను గుర్తిస్తే మన యొక్క దేశ భవిష్యత్తుని వాళ్ళకి చేయూతనిస్తే మన యొక్క దేశ భవిష్యత్తు మారుతుందనే ఒక దృఢ సంకల్పంతో ఆదివారం రోజు ప్రతిభావంతుల పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ ఎగ్జామ్కి సంబంధించి కేవలం మ్యాథ్స్ 20 మార్కులు, ఫిజిక్స్ 15 మార్కులు, కెమిస్ట్రీ 15 మార్కులు, మొత్తం కలిపి 50 మార్కులకు మాత్రమే ఎగ్జామ్ ఉంటుంది. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.